హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? మరి నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేమైతే గిరిజన ప్రాంతంలో ఉన్న మరి స్వచ్ఛమైన కూర మొన్న మేమైతే మరి మేము ఇలాగా ఈ కూర మరి తీసుకోవడానికి అయితే మరి కొండకు వచ్చాం. కొండలోని మరి ఈ ఈత చెట్లు, ఈత దుంపలు తీసుకుంటూ మరి అది మేము వండుకోవడానికి వచ్చాం. అయితే మరి ఈత దుంపలు ఎలా తీస్తారో మరి చాలా చక్కగా మరి తీసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే ఇది చాలా వెరైటీగా ఉంటుంది కూర వండుకుంటే, మరి పచ్చిది కూడా తినవచ్చు. తర్వాత పచ్చిది కూడా మరి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మరి ఈత చెట్లు ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇవైతే ఈత చెట్లు. ఈత కొండకి మరి రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి ఈత చెట్లు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వారైతే ఇక్కడ ఈత చెట్లు ఎలా కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి ఎలా కొట్టాలి ఈత చెట్లు. హైలైట్ మా వారైతే ఈత చెట్లు కొట్టడానికి వచ్చారు. హైలైట్ ఇలా అన్ని ఇలా చెట్టు అండి, ఇలా కొట్టాలి. ఇదో ఈ చెట్టు కొడితే చాలా వెరైటీగా ఉంటుంది. మా దగ్గర నరుకున్న చూడండి చూడండి హైలైట్.
అదే
ఇదా
బాగాలేదు,
నరుకుతున్నారా? నరికేసా
నరకాలని లేవు
కదా,
నరకాలేదు.
నరుకు మరి.
నాకు నాకు బాగలేదు అంటున్నా.
చూడండి ఫ్రెండ్స్, అలా నరకాల, అలా నరికితే కానీ అది రాదు.
ఎట్టగారు
హైలైట్.
అమ్మ వస్తున్నా.
అదే మా అమ్మయ్య గారు నరుకుతున్నారు చూడండి. ఏదో చాలా చక్కగా తీస్తుంది మా అత్త చూడండి ఫ్రెండ్స్, ఏదో వెరైటీ.
ఇందో ఇలా నరకలు ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఇలా తీయాలి. ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఇందో తీసింది కదా దుంపలు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇలా తీసుకోవాలి. ఇంకా మకన చాలా వెరైటీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఇలా తీసుకోవాలి దుంప. ఇది చాలా వెరైటీగా ఉంటాయి తింటే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈత చెట్టు మరి కొట్టి చూపిస్తాను ఎలా దుంప తీయాలో. చూడండి ఫ్రెండ్స్, అయితే మరి ఈ చెట్టు అయితే ఎలా తీయాలో చూపిస్తున్నాను. అయితే మరి చెట్టు కొట్టాను. ఇలా మట్టాలి ఫ్రెండ్స్, ఇలా ఈత చెట్టు తీయాలంటే ఇలా మట్టాలి, ఎంత కష్టపడాలి, కష్టపడితేనే కానీ ఇది రాదు.
THOLUGURU tribal YouTube channel తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Okay friends, bye.